నమస్కారం.
నైమిషారణ్యంలో వేల ఏళ్ల సత్రయాగం జరుగుతోంది కదా, అక్కడ సూతమహర్షి ఉన్నారు.
అవును, కథలు చెప్పడంలో ఆయన దిట్ట.
అక్కడున్న శౌనకాది మహర్షులు ఆయనను ఒక ప్రత్యేకమైన కోరిక కోరారు.
కోరికంటే ఒక అభ్యర్థననొచ్చేమో.
అవును, ఆ అభ్యర్థన ఎంత నిర్దిష్టంగా ఉంది! మరి సూతుడు దానికి ఎలా స్పందించాడు? కథ చెప్పే ముందు చేసిన ప్రార్థనల వెనుక ఆంతర్యమేమిటి?
చాలా ఆసక్తికరమైన విషయాలివి.
ఈరోజు మనం మహాభారతం ఆదిపర్వంలోకి వెళ్దాం. శ్లోకాలు 16 నుండి 22 వరకు. వాటి ఆధారంగా ఈ విషయాలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా. ఆ శ్లోకాలను వినడం కూడా ముఖ్యమే ఇందులో.
అవును, కేవలం అర్థం కాదు, ఆ శబ్దానికి కూడా ప్రాధాన్యత ఉంది. సరే, మరి మొదలు పెడదామా?
మొదలుపెట్టండి.
ఋషుల అభ్యర్థన ఎలా ఉందో చూద్దాం ముందు. ఇది శ్లోకం 16. వాళ్లు సూతుడితో అన్న మొదటి మాటలు. పురాణ సంహితాః పుణ్యః కథావా ధర్మ సంహితాః.